హలో నమస్తే, నేను journalist YNR. Vijayawada MP seat Telugu Desam పార్టీలో హీట్ జనరేట్ చేస్తోంది. అధికార పార్టీలో ఎమ్మెల్యేల అభ్యర్థుల మార్పు అధికార పార్టీకి తలనొప్పిగా మారింది. చాలా నియోజకవర్గాల్లో ఆ తలనొప్పిని తగ్గించుకునే ప్రయత్నం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్క చేస్తోంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అభ్యర్థులపైన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. nara lokesh యువగళం పాదయాత్ర సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన నేపథ్యంలో చాలా నియోజకవర్గాల్లో nara lokesh కొంతమందికి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్ల హామీ ఇచ్చారు. దాంతోపాటు గతంలో దాదాపు 3 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులకు, గతంలో పోటీ చేసిన వాళ్లకు, గతంలో సిట్టింగ్లుగా ఉన్న వాళ్లకు తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు కొంతమందికి భరోసా ఇస్తూ వచ్చారు. విజయవాడ సీటు కేంద్రంగా చాలా పెద్ద చర్చ జరుగుతోంది. vijayawada mp సీటు ఎవరికి అనే దానిపైన vijayawada mp సీటు భారతీయ జనతా పార్టీకి ఇస్తారు లాంటి ప్రచారం కూడా జరిగింది. భారతీయ జనతా పార్టీ tdp జనసేన కూటమిలోకి వస్తే విజయవాడ స్థానాన్ని బీజేపీకి ఇస్తారు అంటూ ప్రచారం జరుగుతుంది. బీజేపీకి ఇస్తే ఆ స్థానం నుంచి సుజనా చౌదరి పోటీ చేస్తారు అంటూ కూడా చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి ఇస్తే పరిస్థితి అది. భారతీయ జనతా పార్టీకి ఇవ్వకపోతే న్యాచురల్గా సిట్టింగ్ ఎంపీగా ఉన్న kesineni nani పోటీ చేస్తారు అనేది అందరూ అనుకున్న మాట. పాలిటిక్స్ అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళందరికీ కేశినేని నానిని మారుస్తారు అనే దానిపైన ఎటువంటి సందిగ్ధం, ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే 2019 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మొత్తం తెలుగుదేశం పార్టీ గెలిచిన మూడే మూడు లోక్సభ స్థానాల్లో విజయవాడ ఒకటి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేవును తట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వన్ సైడెడ్గా ప్రజలు ఓట్లేసిన సందర్భంలో కూడా తెలుగుదేశం పార్టీ పట్టు నిలుపుకుని గెలిచిన స్థానాల్లో విజయవాడ పార్లమెంట్ స్థానం ఒకటి. విజయవాడ పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ గెలవడం వెనక పార్టీకి సంబంధించిన ఇమేజ్ మాత్రమే కాకుండా కేశినేని నానికున్న వ్యక్తిగత ఇమేజ్ కూడా ఉపయోగపడింది అంటూ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తూ వస్తుంటారు. సో అంత టఫ్ టైంలో గెలిచిన అభ్యర్థి కేశినేని నానిని మార్చాల్సిన అవసరం ఎందుకు వస్తోంది? కేశినేని నానికి ఆయన గెలిచినప్పటి నుంచి పార్టీ అధిష్టానంతో చిన్న చిన్న స్పర్ధలున్నాయి. ఆయన్ని పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా చేయలేదు అంటూ ఆయన అసంతృప్తిగా ఉన్నారు. కొంతకాలం పార్టీకి దూరంగా ఉన్నారు. ఆ తర్వాత అమరావతి ఉద్యమం సమయంలో మళ్ళీ పార్టీకి దగ్గరయ్యారు, పార్టీ అధినేతతో కలిశారు, పార్టీ కార్యాలయానికి వచ్చారు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. కానీ ఆయన దూరంగా ఉన్న సమయంలో, ఆయన పార్టీకి కొంత అంటీ ముట్టనట్లుగా ఉన్న సమయంలో kesineni nani సోదరుడు కేశినేని చిన్నిని nara lokesh ప్రోత్సహిస్తూ వచ్చారు. కేశినేని చిన్నికి ఎంపీ టికెట్ ఇస్తారంటూ ప్రచారం జరుగుతూ వస్తుంది. కేశినేని చిన్ని నానికి ఆల్టర్నేటివ్గా నియోజకవర్గంలో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. చాలా నియోజకవర్గాల్లో కేశినేని చిన్ని సొంత అనుచర వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. అన్నకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అన్నకు వ్యతిరేకంగా చేస్తూ వస్తున్న కార్యక్రమాలకి nara lokesh మద్దతు ఇస్తూ వస్తున్నారు. nara lokesh యువగళం పాదయాత్ర విజయవాడ పార్లమెంట్ పరిధిలో జరుగుతున్న సందర్భంలో కూడా kesineni nani ఆ పాదయాత్రలో పార్టిసిపేట్ చేయలేదు. ఆ పాదయాత్రకు అక్కడికి వెళ్లే ప్రయత్నం కూడా kesineni nani చేయలేదు. 3 రోజుల పాటు జిల్లాలో పాదయాత్ర జరిగితే సిట్టింగ్ ఎంపీగా, స్థానిక ఎంపీగా, తెలుగుదేశం పార్టీ నేతగా ఉన్న kesineni nani nara lokesh వైపు కన్నెత్తి కూడా చూడలేదు.
ఆ తర్వాత గన్నవరం సభ కూడా ఆయన వెళ్ళలేదు. కానీ kesineni nani సోదరుడు చిన్ని మాత్రం nara lokesh పాదయాత్రకు సంబంధించిన మొత్తం ఖర్చును భరిస్తూ వస్తున్నారు. పాదయాత్రకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ వస్తున్నారు. టికెట్ తనదైన ధీమాతో ఆయన పనిచేసుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే టిక్కెట్టుకు సంబంధించి అధినేత వైపు నుంచి హామీ కేశినేని నానికి ఉంది, లోకేష్ వైపు నుంచి హామీ కేశినేని చిన్నికి ఉంది అంటూ తెలుగుదేశం పార్టీ వర్గాలు మాట్లాడుకుంటూ వస్తున్నాయి. ఇటీవల కాలంలో chandrababu నాయుడు గారి అరెస్టు తరువాత పరిణామాల్లో kesineni nani మళ్లీ పార్టీకి దగ్గరయ్యారు. kesineni nani మళ్లీ తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి దగ్గర వ్యక్తిగా మసులుతూ వచ్చారు. ఇటీవల జరిగిన యువగళం ముగింపు సభకు కూడా కేశినేని నానికి ఆహ్వానం ఉంది తప్ప కేశినేని చిన్నిని కనీసం ఆ మీటింగ్కి ఆహ్వానించలేదు. కేశినేని చిన్ని ఒక రకంగా ఆ మీటింగ్కి తనని ఆహ్వానించకపోవడం పట్ల, ప్రోటోకాల్ పేరుతో తనని దూరంగా ఉంచడం పట్ల అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. nara lokesh వర్గానికి, nara lokesh అనుచరులకు పార్టీలో ప్రాధాన్యం లేదు అనే ఆందోళన కూడా ఆయన వ్యక్తం చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం కొద్దిసేపటి క్రితం kesineni nani చేసిన ట్వీట్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది, విజయవాడ పార్లమెంట్ టికెట్ కేశినేని నానికి ఇవ్వట్లేదు అని. ఈ విషయాన్ని బయట వాళ్ళు ఎవరో చెప్పడం కాదు, కేశినేని నానియే స్పష్టంగా చెప్పారు. జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ తనకి ఈ విషయం చెప్పారు. ఇన్ఛార్జిగా మిమ్మల్ని కంటిన్యూ చేయవద్దు అంటూ chandrababu నాయుడు గారు చెప్పారు. మీకు టికెట్ ఇవ్వట్లేదనే విషయాన్ని మీకు చెప్పమని chandrababu నాయుడు గారు చెప్పారు అంటూ kesineni nani చెప్పారు. ఆయన అనుచరులతో సమావేశం అవుతున్నారు. ఇండిపెండెంట్గా పోటీ చేసైనా నేను గెలవగలను అంటూ సవాల్ చేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో తన రాజకీయ ప్రస్థానం ఏంటో చెప్తాను అని చెప్తున్నారు. ఆయన వైసీపీలోకి వెళ్తారా, బీజేపీలో వెళ్తారా, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. మొత్తంగా విజయవాడ పార్లమెంట్ స్థానంలో కేశినేని నానిని తప్పించాలి అనే తన నిర్ణయాన్ని, తన పంతాన్ని nara lokesh నెగ్గించుకున్నారు అనేది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న చర్చ.